మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
మేడం నమస్కారం మేడం.
నమస్తే మా.
మేడం మనకు వచ్చేసి శనివారం రోజు వచ్చేసి ఆ రోజు హనుమాన్ జయంతి ఉంది, అలాగే పౌర్ణమి ఉంది. కాబట్టి పౌర్ణమి ఉంది అంటే చాలామంది ఏంటంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు చిన్న చిన్న రెమెడీస్ అనేవి చేసుకుంటూనే ఉంటారు. కాబట్టి మనకు ఈ రోజు రెండు ఒకే రోజు వచ్చినాయి కాబట్టి చాలామందికి ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉంటాయి, చెప్పలేని బాధలు ఉంటాయి, అండ్ అనుకున్న పనులు సమయానికి అవ్వవు. ఇలాంటి వాళ్ళందరూ ఎటువంటి రెమెడీ చేసుకుంటే బాగుంటుంది?
హనుమాన్ జయంతి అంటేనే చాలా పవర్ఫుల్ డే మనందరికీ కదా.
అవును. అవును.
హనుమంతుడిని ఎన్నో వాటికి మనం లింక్ అంటే రిలేట్ చేస్తాం.
హ్మ్.
లాయల్గా ఉంటాడు ఆయన, అతి బలశాలి, బుద్ధి అన్ని బుద్ధి కుశలత ప్రతిదీ అనమాట.
హ్మ్.
పిల్లలకి చదువు రావాలన్నా, పిల్లలకి హెల్త్ బాగోలేదన్నా, ఏదైనా మనం ఫస్ట్ తలుచుకునేది హనుమంతుడిని.
హనుమాన్.
భయం వేసినప్పుడు కూడా హనుమంతుడినే తలుచుకుంటూ ఉంటాం. ఇంకా ఇలా అయితే ఈ హనుమాన్ జయంతి వచ్చినప్పుడు ప్రత్యేకించి మనం చేయాల్సిన చాలా చాలా పూజలు అంటే చాలా మందికి అవేర్నెస్ లేదనమాట. చాలా మంది చేసుకోరు హనుమాన్ జయంతి అంటే ఏదో ఒక నార్మల్ డే లాగా అట్లా.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు మనం అందరు సనాతన ధర్మం ఇవన్నీ మాట్లాడుతున్నారు కాబట్టి మన ఇంట్లో ఎవరైతే నెక్స్ట్ జనరేషన్ పిల్లలు ఎవరైతే ఉన్నారో, చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ రెగ్యులర్గా హనుమాన్ చాలీసా చదివించడము, ఇట్లాంటివన్నీ హనుమంతుడికి సంబంధించి అంటే స్టోరీస్, చిన్న చిన్న స్టోరీస్.
హ్మ్.
పాతకాలంలో ఏంటంటే అందరినీ కూర్చోబెట్టి ఇంట్లో ఇంటి పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళు కూర్చోబెట్టి చక్కగా రామాయణం అవన్నీ చెప్తూ ఉండేవాళ్ళు. అంటే అది ఒక స్టోరీలా కాకుండా అందులో నుంచి మనం నేర్చుకోవాల్సిన మంచి ఏదైతే ఉందో మారల్ అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండేవాళ్ళు అనమాట.
అవును. హ్మ్.
హనుమంతుడు ఎంత కమిటెడ్గా ఉంటాడు రాముడి పట్ల, ఇట్లాంటివన్నీ అనమాట. అవన్నీ నేర్చుకుంటే ఏమవుతుందంటే మనకు కూడా అర్థమవుతుంది అనమాట. మనం ఎంత అంటే ఏమేమి చేయాలి, ఏది మంచి, ఏ ఏది చెడు, ఇవన్నీ తెలవాలంటే మనం ఖచ్చితంగా రామాయణం ఇవన్నీ చదవ చదివి మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేర్పించడం ఒకటి. అయితే హనుమాన్ జయంతి పౌర్ణమి రోజు వస్తుంది కాబట్టి చక్కగా పౌర్ణమికి చేసే ఏవైతే రెగ్యులర్ రిచువల్స్ ఏవైతే ఉంటాయో హనుమాన్ జయంతితో పాటు పౌర్ణమి రోజు సాయంత్రం చేసుకునే లలిత లలిత సహస్రనామాలు అవన్నీ రెగ్యులర్గా చేసుకుంటూ, అయితే హనుమాన్ జయంతి రోజు ఎవరికైతే చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి, అసలు ఇంకా తీరలేని కష్టాలు అనిపిస్తున్నాయి మనకి అనుకున్నప్పుడు ఆ రోజు నుంచి మొదలుపెట్టి మీరు సుందరాకాండ పారాయణం చేసుకుంటూ వెళ్ళిపోండి.
హ్మ్. ఓకే. ఆ రోజు నుంచి మొదలుపెట్టి.
ఆ రోజు నుంచి మొదలుపెట్టి సుందరాకాండ పారాయణం రెగ్యులర్గా రెగ్యులర్గా అంటే మీరు ఈ ఒకసారి అయిపోగానే ఆపేయడం కాకుండా మీరు ఖచ్చితంగా ఇంకా అది కంటిన్యూ చేస్తూ చేస్తూ వెళ్ళిపోవడమే అన్నమాట.
హ్మ్. అంటే ఇన్ని రోజులంటూ ఏం లేదు కదా!
ఇన్ని రోజులు అంటూ ఏం లేదు. కొంతమంది అట్లా ఒక లెవెన్ డేస్ అనుకుంటారు, ట్వంటీ వన్ డేస్ అలా కూడా ఓకే.
హ్మ్.
అయితే సుందరాకాండ యాక్చువల్గా హనుమంతుడు యాక్చువల్ పేరు వాళ్ళ అమ్మగారు అంజనీ దేవి హనుమంతుడిని సుందర అని పిలుచుకునేది అనమాట.
సుందర.
మనకు తెలిసి హనుమంతుడు, ఆంజనేయుడు ఇవన్నీ కదా, ఆవిడ మాత్రం హనుమంతుని సుందర అని పిలుచుకునేది.
అవును.
ఆ సుందర అందుకే అంటారనమాట. ఈ సుందరాకాండ చదివేటప్పుడు ఏమంటారంటే రాముడిని కూడా విష్ణు సహస్రనామంలో విష్ణుమూర్తికి సుందర అనే ఒక నామం ఉంటుంది.
హ్మ్.
సీతాదేవిని సుందరి అంటారనమాట.
ఓకే.
అయితే ఆ సుందరకాండలో ఏమని చెప్తారంటే సుందర రాముడు సుందరి సీతని సుందర హనుమంతుడిని పంపించాడనమాట వెతకడానికి.
ఓకే.
సో ఇలా ఒక సేయింగ్ అట్లా ఉంటది. సో మా చిన్నప్పుడు అట్లా చెప్పేవారు అనమాట మాకు.
హ్మ్. ఓకే.
అయితే సుందర రాముడు సుందర సీతని వెతకడానికి సుందర హనుమంతుడిని పంపించాడు.
<laughs> సుందరం పంపి
అలా మా తాతగారు వాళ్ళు మాకు అట్లా చెప్తూ చెప్తూ ఉంటే, సో అందుకని ఈ సుందరకాండ ఏదైతే ఉందో అది చదివితే గనక మనకున్న లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఎనీ ఆబ్స్టికల్స్ ఏవైతే ఉంటాయో అవన్నిటి నుంచి సునాయాసంగా మనం బయటపడిపోవచ్చు. అదే కాకుండా ఆ రోజు మీరు ఏవైతే దాన ధర్మాలు, మంచి ఎండాకాలం కాబట్టి చాలా ఎండలు ఇవన్నీ, సో ఎవరైతే ఏదైనా దానాలు ధర్మాలు చేయాలనుకుంటే ఆ రోజు అన్నదానం కానీ మజ్జిగ అట్లాంటివి ఎక్కడైనా దానం చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
ఓకే. హ్మ్. అవును. ఓకే. ఓకే అమ్మ, హనుమాన్ జయంతి ప్లస్ అలాగే పౌర్ణమి వస్తుంది కాబట్టి ఆ రోజు ఎటువంటి బాధలు ఉన్నా తొలగిపోవాలంటే ఎటువంటి రెమెడీ చేసుకుంటే బాగుంటుంది అనే దాని గురించి అయితే మాకు వివరించారు మేడం. నమస్కారం.
నమస్తే అమ్మా.